హాయ్ వియర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు సీత అగ్ని ప్రవేశం స్టోరీతో మీ ముందుకు వస్తున్నాం. సీతారాముల చరితం పరమ పావనం. వారు పడిన కష్టాలు మనకు కంటనీరు తెప్పిస్తాయి. రాముడు అంటే సీతకు ప్రాణం, సీత అంటే రాముడికి ప్రాణం. సీతను రావణుడు అపహరించినప్పుడు రాముడెంత తల్లడిల్లిపోయాడో మనకు బాగా తెలుసు. ఆమె జాడ తెలుసుకొని సేతు నిర్మాణం, రావణ సంహారం గావించి సీతను కలిసే వరకు రాముడు చింతతోనే కాలం గడిపాడు. ఆమెను చూసినంతనే పరమానందం చెందాడు. వారి కలయికకు ప్రకృతి పులకించింది. దేవతలు పుష్పవృష్టి కురిపించారు. మరి సీత వియోగానికి అంత పరితపించి ఆమెను కలిసినందుకు అంత సంతసించిన రాముడు ఆమెను ఎందుకు అగ్నిప్రవేశం చేయమని కోరాడు అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా కాలం వియోగం తర్వాత కలుసుకున్న సీతారాములు ఒకరినొకరు చూసుకొని ఎంతో సంతోషించారు. తమ ప్రేమను వ్యక్తీకరించుకున్నారు. అప్పుడు రాముడు, సీత, నిన్ను రావణుని చెర నుంచి విడిపించినందుకు నేను సంతోషిస్తున్నాను. నా శౌర్యంతో వానరసేన సహాయంతో లంకను జయించి నిన్ను తిరిగి పొందాను. కానీ ఇప్పుడు అయోధ్యకు తిరిగి వెళ్లే ముందు నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. నీవు రావణుని చెరలో చాలా కాలం ఉన్నావు. ప్రజలు దీని గురించి అనేక అనుమానాలు వ్యక్తం చేస్తారు. భర్తగా నాకు నీ మీద అపార నమ్మకం ఉంది. కానీ ఒక రాజుగా నేను నా రాజ్యం యొక్క గౌరవాన్ని మరియు ప్రజల విశ్వాసాన్ని కాపాడుకోవలసిన బాధ్యత ఉంది. లోకంలోని ప్రజలందరూ నీ గురించి ఏవేవో అంటారు. వారి నోళ్లను మూయించడానికి, వారి సందేహాలు నివారించడానికి నీవు నీ పవిత్రతను నిరూపించుకోవలసిన సమయం వచ్చింది. నీవు అగ్ని పరీక్షకు సిద్ధం కావాలి. అగ్ని నిన్ను ఏమీ చేయకపోతే నీ పవిత్రత నిరూపితమవుతుంది మరియు ప్రజలందరూ నిన్ను తిరిగి అంగీకరిస్తారు. ఇది నాకు ఎంతో బాధాకరమైన విషయం. కానీ ధర్మం కోసం, ప్రజల కోసం నేను ఈ కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అన్నాడు. రాముని మాటలు విన్న సీత మొదటగా తీవ్రమైన దుఃఖానికి లోనైంది. తన భర్త తనను అనుమానిస్తున్నాడని, ప్రజల మాటలకు అంత ప్రాధాన్యత ఇస్తున్నాడని ఆమె బాధపడింది. అయితే ఆమె తన ధర్మాన్ని మరియు రాముని పట్ల తనకున్న భక్తిని గుర్తు చేసుకుంది.
అలానే రాముని ప్రేమ గుర్తు చేసుకుంది. ఓ నాథ, మీ మాటలు నా హృదయాన్ని కలచివేస్తున్నాయి. మీ ప్రేమను మరియు నమ్మకాన్ని పొందడానికి నేను ఎల్లప్పుడూ ప్రయత్నించాను. రావణుని చెరలో ఉన్నప్పుడు కూడా నా మనసు ఎల్లప్పుడూ మీ మీదే లగ్నమై ఉంది. నా పవిత్రతను కాపాడుకోవడానికి నేను నిరంతరం పోరాడాను. మీరు నన్ను అనుమానించడం నాకు ఎంతో బాధ కలిగిస్తుంది. అయినప్పటికీ మీ ఆజ్ఞను నేను శిరసావహిస్తాను. ప్రజల అనుమానాలను నివారించడానికి మరియు మీ గౌరవాన్ని కాపాడడానికి నేను అగ్ని పరీక్షకు సిద్ధంగా ఉన్నాను. నా హృదయం స్వచ్ఛమైనదైతే అగ్నిదేవుడు నన్ను రక్షిస్తాడు. నా పవిత్రతను నిరూపించుకోవడానికి ఇది ఒక్కటే మార్గమైతే నేను దానిని తప్పక అనుసరిస్తాను. అంతేకాదు, నేను ఎల్లప్పుడూ ధర్మానికి కట్టుబడి ఉన్నాను. నా మనసు, వాక్కు మరియు కర్మ ఎల్లప్పుడూ పవిత్రమైనవి. అగ్ని నన్ను పరీక్షించవచ్చు. నాలో ఏ దోషం లేకపోతే మీరే స్వయంగా నా పవిత్రతను చూస్తారు అన్నది సీత. ఆమె అగ్ని పరీక్షకు సిద్ధమైంది. అగ్నిగుండం ప్రజ్వరిల్లుతుంది. భయానకమైన జ్వాలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సీత ఎటువంటి భయం లేకుండా ఆ అగ్నిగుండం వైపు నడుస్తోంది. ఆమె కళ్ళల్లో ఒకే ఒక సంకల్పం, తన పవిత్రతను నిరూపించుకోవడం. ఆమె అగ్నిలో ప్రవేశించిన క్షణం అందరూ నిశ్శబ్దంగా ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. ఏమి జరుగుతుందో అని అందరిలోనూ ఆందోళన. కానీ ఆశ్చర్యం, అగ్ని ఆమెను ఏమీ చేయలేదు. అగ్నిదేవుడు స్వయంగా ఆమెను తన ఒడిలో పెట్టుకుని బయటకు తీసుకొచ్చాడు. సీత నిజంగా పవిత్రురాలని లోకమంతా తెలుసుకుంది. సీత అగ్నిప్రవేశం అనంతరం రాముడు సీతతో కలిసి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడయ్యాడు. వారి పరిపాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. సీత అగ్నిప్రవేశం ఒక విషాదకరమైన పరిస్థితి. ఇక్కడ ప్రేమ మరియు బాధ్యత మధ్య సంఘర్షణ చోటు చేసుకుంది. సీత యొక్క అంగీకారం ఆమె యొక్క గొప్ప వ్యక్తిత్వాన్ని మరియు రాముని పట్ల ఆమెకున్న అచంచలమైన భక్తిని తెలియజేస్తుంది. రాముడు సీతను అగ్ని పరీక్ష పెట్టడానికి అనేక కారణాలు ఉన్నాయి. రావణుడు సీతను అపహరించకపోయి చాలా కాలం లంకలో ఉంచాడు. రాముడు ఆమెను తిరిగి పొందిన తర్వాత ఆమె పవిత్రత గురించి ప్రజల్లో సందేహాలు తలెత్తవచ్చు. రాజుగా రాముడు తన మరియు తన రాజవంశం యొక్క గౌరవాన్ని కాపాడుకోవలసిన బాధ్యత ఉంది. రాముడు కేవలం సీతకు భర్త మాత్రమే కాదు, రాజ్యానికి రాజు, ప్రజలకు జవాబుదారు.
ప్రజల నమ్మకాన్ని పొందేందుకే సీతను అగ్నిప్రవేశం చేయమని కోరాడు. తద్వారా సీత యొక్క పవిత్రత లోకానికి తేటతెల్లం అవుతుంది. రాముడు ధర్మం తప్పని రాజు. ప్రజల అనుమానాలను నివారించడం మరియు సత్యాన్ని నిరూపించడం అతని ధర్మం. అందుకే అతను కొంత కఠినంగా వ్యవహరించినప్పటికీ ధర్మబద్ధంగానే ప్రవర్తించాడు. సీత అగ్ని పరీక్ష అనేది రామాయణంలోని అత్యంత సంక్లిష్టమైన మరియు వివాదాస్పదమైన ఘట్టాలలో ఒకటి. ఇది ధర్మం, న్యాయం, ప్రేమ, నమ్మకం మరియు సామాజిక బాధ్యతల వంటి అనేక అంశాలను స్పృశిస్తుంది. ఈ సంఘటనను అర్థం చేసుకోవడానికి ఆనాటి సామాజిక, సాంస్కృతిక మరియు ధార్మిక నేపథ్యాన్ని పరిగణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యం. సీత అగ్ని పరీక్ష కేవలం ఒక చారిత్రక సంఘటన మాత్రమే కాదు. ఇది అనేక తరాలుగా చర్చించబడుతున్న ఒక నైతిక మరియు తాత్విక సమస్య. ఇది అధికారం, బాధ్యత, న్యాయం, స్త్రీ పురుషుల బంధాలు మరియు సమాజంలో వారి స్థానం వంటి అనేక ముఖ్యమైన ప్రశ్నలను లేవనెత్తుతుంది. ఈ సంఘటనను లోతుగా అధ్యయనం చేయడం ద్వారా మనం రామాయణం యొక్క సంక్లిష్టతను మరియు మానవ స్వభావంలోని వివిధ కోణాలను అర్థం చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈనాటి స్టోరీ సీత అగ్ని ప్రవేశం. ఈ స్టోరీ మీకు నచ్చితే కథల కడలి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు మన ఛానల్ పరిచయం చేయండి. మరో స్టోరీతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జై శ్రీరామ్.